Students and my dear parents, CSAB round 1 seat allotment ఈరోజే రిలీజ్ చేయడం జరుగుతుంది. రౌండ్ 1 సీట్ అలాట్మెంట్ మరి ఎగ్జాక్ట్గా ఏ టైంకి రిలీజ్ చేస్తారు, మీరు ఏ టైం తర్వాత వెరిఫై చేసుకోవచ్చు. And very important, round 1 seat allotment తర్వాత మనకు freeze, slide, float, surrender, withdraw, exit ఇలా 6 టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. ఎవరికి ఏ ఆప్షన్ యూజ్ అవుతుంది, ఎవరు ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆప్షన్స్ వల్ల యూజ్ ఏంటి అనేది క్లారిటీగా చెప్తాను. ఈ ఆప్షన్స్ ఎందుకు యూజ్ చేయాలనేది మీకు అర్థమవుతేనే రౌండ్ 1 సీట్ అలాట్మెంట్ తర్వాత మీరు మీ డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ రౌండ్ 1 సీట్ అలాట్మెంట్ తర్వాత డిసిషన్ తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో వీడియోలో ప్రతి పాయింట్ మిస్ అవ్వకుండా ఎండ్ వరకు ప్రతి ఒక్కరూ చూడండి. సో ఇక్కడ ఫస్ట్ వన్ సీట్ అలాట్మెంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు? మనకు షెడ్యూల్ ప్రకారం ఈరోజు 10 AM కని షెడ్యూల్లో ఇచ్చారు. కానీ ఎగ్జాక్ట్గా 10 AMకే సీట్ అలాట్మెంట్ వస్తుందని అయితే గ్యారంటీ చెప్పలేము. అది 11 AM అవ్వచ్చు, 12 అవ్వచ్చు, 1 అవ్వచ్చు, 2 PM కూడా అవ్వచ్చు. సో CSAB వెబ్సైట్లో రౌండ్ 1 సీట్ అలాట్మెంట్ రిలీజ్డ్ అనే టెక్స్ట్ స్క్రోలింగ్ అయ్యేంత వరకు కూడా సీట్ అలాట్మెంట్ రాలేదనే మీనింగ్. సీట్ అలాట్మెంట్ ఎప్పుడు వస్తుంది, 10 AM అయింది కదా, రాలేదు కదా, ఇలా వరి అవుతూ టెన్షన్ పడకుండా ప్రతి ఒక్కరు ఉండండి. సీట్ అలాట్మెంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తే అప్పుడు మీకు ఇన్ఫామ్ చేస్తాను. అది 11 అయినా 12 అయినా 1 అయినా. వాళ్ళు రిలీజ్ చేయనంత వరకు మనం చేయడానికి ఏముండదు. టెన్షన్ పడుతూ వరి అవుతూ ప్రతిసారి వెబ్సైట్ చెక్ చేయడం కంటే సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత చూసుకోవడమే బెస్ట్. ఏ టైంకి వచ్చినా మీకు వెంటనే ఇన్ఫామ్ చేస్తాను. సో ఇక్కడ మనకున్న ఆప్షన్స్లో వన్ బై వన్ క్లారిటీగా అన్ని ఆప్షన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రతి ఒక్కరు క్లియర్గా వినండి. ఇప్పుడు ఫస్ట్ వన్ మీకు ఫ్రీజ్ ఆప్షన్ ఉంది. ఫ్రీజ్ అంటే ఏంటంటే, మీరు ఇప్పుడు చాయిస్ ఫిల్లింగ్ చేశారు కదా, మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసిన చాయిస్ ఫిల్లింగ్ నుంచి సీట్ అలాట్మెంట్ అయితే ఇస్తారు. ఇచ్చిన దాంట్లో first one freeze option. Freeze అంటే ఏంటంటే, సపోజ్ మీకు ఇప్పుడు NIT Delhi మీకు కాలేజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ అనే సీట్ వచ్చింది రౌండ్ 1లో. ఇంకా మీరు ఇచ్చిన చాయిస్ ఫిల్లింగ్లో చాలా లిస్ట్ ఉంటుంది, దానికి పైన ఉంటాయి ఆప్షన్స్, దానికి డౌన్లో కూడా ఆప్షన్స్ ఉంటాయి. ఏ ఆప్షన్స్ ఉన్నప్పటికీ Delhi artificial intelligence and data science ఇంకా ఫిక్స్ అయిపోయారు మీరు, ఇదే కాలేజీలో ఇంకా కన్ఫర్మ్ జాయిన్ అవుతారు, రౌండ్ 2కి వెళ్ళడం అవసరం లేదు మీరు అనుకున్నారనుకోండి. ఈ వచ్చిన సీటు నాకు చాలు అనుకుంటే డైరెక్ట్గా ఫ్రీజ్ అనే ఆప్షన్ క్లిక్ చేశారనుకోండి, ఇంకా మీకు NIT Delhi artificial intelligence data science confirm అయిపోతుంది. మీరు ఇంకా వేరే ఏ ఆప్షను చూజ్ చేసుకోని అవసరం లేదు, ఈ సీటు మీకు కన్ఫర్మ్ అయిపోతుంది. రౌండ్ 2కి మీరు వెళ్ళడం కూడా ఉండదు.
Next second one slide option. Slide ఏంటి అంటే సేమ్ ఇదే ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు మీకు ఎన్ఐటి ఢిల్లీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్లో సీట్ వచ్చింది. ఇది రౌండ్ 1లో. ఇంకా రౌండ్ 2 కూడా ఉంది కదా. సో ఇప్పుడు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఎన్ఐటి ఢిల్లీలో మీకు సీటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇక్కడ సీట్ వచ్చినప్పటికీ మనకు ఇంకా దీనిపైన ఎన్ఐటి ఢిల్లీ సంబంధించి ఆప్షన్స్ ఉన్నాయి. ఏముంది, ఎన్ఐటి ఢిల్లీలో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా ఇచ్చారు. ఓకే, రౌండ్ 2లో నేను ఎన్ఐటి ఢిల్లీనే ఫిక్స్ అయిపోయాను, కాలేజ్ అనేది ఫిక్స్ అయిపోయాను. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంటే ముందు కంప్యూటర్ సైన్స్ ఉంది. ఈ మధ్యలో వేరే ఏమేమి ఉన్నాయి, దుర్గాపూర్ ఉంది, జైపూర్ ఉంది, సూరత్ ఉంది, దీనిపైన కాలికట్, అలహాబాద్ ఇలా అన్నీ ఉన్నాయి. కానీ నాకు ఈ అన్ని కాలేజెస్ అవసరం లేదు, ఓన్లీ ఎన్ఐటి ఢిల్లీ మాత్రమే కావాలి. కానీ ఎన్ఐటి ఢిల్లీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంటే ముందు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ ఉంది కాబట్టి ఆ బ్రాంచ్ మాత్రం వస్తే జాయిన్ అవుతాను, లేదు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటే దీంట్లో జాయిన్ అవుతాను ఫిక్స్ అయిపోయారు. అప్పుడు ఏంటి, మీరు స్లైడ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేశారనుకోండి, మీకు రౌండ్ 1లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. మీరు స్లైడ్ సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా రౌండ్ 2లో మీకు సిఎస్సి రావడానికి ఛాన్స్ ఉందనుకోండి. రౌండ్ 2లో మీకు ఎన్ఐటి ఢిల్లీ సిఎస్సి అయినా ఇస్తారు, లేదు మీకు ఆల్రెడీ రౌండ్ 1లో వచ్చిన సీట్ కన్ఫర్మ్ చేసుకుంటారు కాబట్టి మీకు రౌండ్ 1లో వచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సీట్ మీది మీకు ఉంటుంది. ఇది slide option. Next float option. Float option అంటే ఇప్పుడు సపోజ్ ఇదే ఎగ్జాంపుల్, ఇంకా ఎన్ఐటి ఢిల్లీ మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సీట్ వచ్చింది, కానీ దీనికంటే పైన ఇంకా మీకు చాలా కాలేజెస్ ఉన్నాయి. ఇది ఓన్లీ ఎన్ఐటి ఎగ్జాంపుల్ అనే కాదు, మీకు ట్రిపుల్ IT college seat వచ్చినా, జిఎఫ్టీ కాలేజ్ సీట్ వచ్చినా, ఏ సీట్ వచ్చినా కానీ ఇదే ఎగ్జాంపుల్గా మీరు తీసుకోండి. ప్రతి ఒక్కరు మీరు ఇచ్చిన ఆప్షన్స్ చాయిస్ ఫిల్లింగ్ బేస్ చేసుకొని. ఇప్పుడు ఎన్ఐటి ఢిల్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సీట్ వచ్చింది. ఫ్లోట్ అనే ఆప్షన్ ఏంటంటే ఇంకా ఎన్ఐటి ఢిల్లీ పైన ఇక్కడ ఆప్షన్స్ మనకు చాలా ఉన్నాయి. ఇంకా వన్ బై వన్ ఆప్షన్స్ చూసుకుంటూ వెళ్తే మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఇంకా మీరు ఇచ్చిన ఆప్షన్స్ ఇప్పుడు సపోజ్ ఎన్ఐటి ఢిల్లీ అనేది ఒక 50 నెంబర్ ఆప్షన్ అనుకోండి, మీకు ఇంకా 1 to 49 me choice ఫిల్లింగ్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఎన్ఐటి రూర్కెలా, వరంగల్, సూరత్కల్ ఇలా చాలా ఉంటాయి కదా బ్రాంచెస్తో పాటు. సో ఇప్పుడు ఈ వచ్చిన సీటు మీకు కావాలి, రౌండ్ 1లో ఎన్ఐటి ఢిల్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావాలి, ఈ సీట్ కన్ఫర్మ్ చేసుకున్నారు. ఫ్లోట్ అని ఆప్షన్ ఇచ్చారనుకోండి, ఇంకా ఇప్పుడు ఇది చాయిస్ నెంబర్ 50 కాబట్టి 1 to 49 me choices అయితే ఏవైతే ఉంటాయో, ఇంకా అంటే ఎన్ఐటి ఢిల్లీ పైన ఆప్షన్స్ మాత్రమే మీకు రౌండ్ 2లో క్యాలిక్యులేట్ చేస్తారు. అంటే 1 to 49 వరకు ఉన్న ఆప్షన్స్తో మీకు సీట్ రావడానికి ఛాన్స్ ఉంటే 1 to 49లో ఆప్షన్ ఇస్తారు, లేదు అంటే రౌండ్ 1లో వచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీకు కన్ఫర్మ్ చేస్తారు. ఇప్పుడు ఫ్లోట్ ఆప్షన్ ఇచ్చాం. సపోజ్ ఎగ్జాంపుల్ రౌండ్ 1లో నాకు సీట్ వచ్చింది ఎన్ఐటి వరంగల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను సెలెక్ట్ చేసుకున్నాను, ఫ్లోట్ ఆప్షన్ ఇచ్చాను. ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేస్తారు, రాలేదనుకోండి second option, third option, fourth option. మనం ఇచ్చిన ఆప్షన్స్లో 1 2 3 4 ఇలా సీరియల్గా చెక్ చేస్తూ 1 to 49 వరకు ఇక్కడ ఉన్న ఆప్షన్స్ మాత్రమే చెక్ చేస్తారు. డౌన్లో ఉన్న ఆప్షన్స్ సెలెక్ట్ చేయరు. ఇంకా డౌన్లో ఎన్ఐటి ఢిల్లీ తర్వాత ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా, ఇంకా ఇండైరెక్ట్గా ఈ ఆప్షన్స్ అన్నీ రిమూవ్ చేసినట్టే. ఓన్లీ 1 to 49 వరకు ఉన్న ఆప్షన్స్తో మనకు సీట్ రావడానికి ఛాన్స్ ఉంటే ఇస్తారు, లేదు అంటే ఉన్న సీటు మనది మనకే అలాట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ సరెండర్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది చెప్పడానికంటే ముందు మీకు ఇంకా 2 ఆప్షన్స్ ఉన్నాయి, అవి చెప్తాను చూడండి. దాని తర్వాత సరెండర్ చెప్తాను. ఎగ్జిట్ అనే ఆప్షన్. ఎగ్జిట్ ఏంటి? Seat not allotted in special round 1, not willing to participate in special round 2. ఇక్కడ మీకు రౌండ్ 1లో ఏ సీటు రాలేదు. సో మీరేమనుకుంటున్నారు, ఇంకా నేను రౌండ్ 2కి వెళ్ళను, అనవసరంగా వెళ్తే అక్కడ ఏదో ఒక సీట్ వస్తే ఆ వచ్చిన సీటు నాకు నచ్చకపోతే ఫీ అమౌంట్ లాస్ అవుతాను కదా, రీఫండ్ కూడా ఉండదు కదా. అలాంటి టైంలో ఏం చేస్తాం, డైరెక్ట్గా మీకు ఏ సీట్ రాకపోతే ఎగ్జిట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మీరు కౌన్సిలింగ్ నుంచి ఎగ్జిట్ అవుతారు, మీకు రావాల్సిన రీఫండ్ మీకు వస్తుంది. ఎగ్జిట్ అని సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ రౌండ్ 2లో పార్టిసిపేట్ చేస్తామంటే ఉండదు, ఇంకా రౌండ్ 2 కంప్లీట్గా మీరు కౌన్సిలింగ్ నుంచి ఎగ్జిట్ అయిపోయినట్టు. నెక్స్ట్ ఆప్షన్ విత్డ్రా. విత్డ్రా ఏంటంటే మీకు రౌండ్ 1లో సపోజ్ ఒక కాలేజీలో సీట్ వచ్చింది, ఏదో ఒక కాలేజీలో, కానీ ఈ వచ్చిన కాలేజ్ కూడా మీకు ఇంట్రెస్ట్ లేదు, ఇంకా రౌండ్ 2కి వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు. రౌండ్ 2కి వెళ్తే ఇప్పుడు వచ్చిన కాలేజే ఒక ఏ అనే కాలేజీలో వచ్చింది, నెక్స్ట్ BCD ఏదో ఒక కాలేజీలో వస్తుంది, అప్పుడు కూడా నేను వెళ్ళను, ఇంకా అనవసరంగా రిస్క్ ఎందుకు నాకు, ఈ CSAB counselling నుంచే నేను వెళ్ళిపోతాను అనుకున్నప్పుడు డైరెక్ట్గా విత్డ్రా అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మీరు వచ్చిన సీటు క్యాన్సిల్ చేసేస్తారు, మీకు రావాల్సిన రీఫండ్ మీకు పంపిస్తారు. సో రీఫండ్ సంబంధించి కౌన్సిలింగ్ టోటల్గా అయిపోయిన తర్వాత దానికి స్పెషల్గా వీడియో చేసి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అందరికీ రీఫండ్స్ ఏమేమి రావాలో అవన్నీ ఎలా వస్తుంది అనేది చెప్తాను. సో ఇక్కడ మీకు సీట్ వచ్చింది, దాన్ని క్యాన్సిల్ చేసుకున్నాడు. ఈ 2 ఆప్షన్స్కి డిఫరెన్స్ అర్థమైంది కదా. సీటు రాకపోయినా మీరు క్యాన్సిల్ చేసుకోవాలంటే ఎగ్జిట్ పైన క్లిక్ చేయాలి. సీట్ వచ్చింది ఇంకా పార్టిసిపేట్ చేయమనుకున్నా విత్డ్రా పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీరు కౌన్సిలింగ్ నుంచి ఎగ్జిట్ అవుతారు, రౌండ్ 2కి వెళ్ళరు. వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలామంది స్టూడెంట్స్కి పేరెంట్స్కి యూజ్ అయ్యే ఆప్షన్ సరెండర్. సో ఇక్కడ సీటు రావడానికి ఛాన్స్ ఎంత ఉందో రిస్క్ ఫేస్ చేయడం కూడా అంతే ఉంటుంది, అది ఓన్గా మీ డిసిషన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ సరెండర్ ఆప్షన్ ఏంటి అంటే, ఇప్పుడు రౌండ్ 1 సీట్ అలాట్మెంట్ వచ్చింది, మీరు సపోజ్ ABCD F ఇలా కాలేజెస్ ఆప్షన్ మనకు చాయిస్ ఫిల్లింగ్ లిస్ట్ ఉంది అనుకుందాం. ఎగ్జాంపుల్గా మీకు రౌండ్ 1లో ఇక్కడ ఈ అనే ఆప్షన్లో సీట్ వచ్చింది, ఆప్షన్ ఈలో మీకు సీట్ అలాట్ అయిపోయింది. సో నెక్స్ట్ మీరేమనుకుంటున్నారు, ఓకే ఈ అనే ఆప్షన్లో సీట్ వచ్చింది కదా, ఈ అయితే నాకు ఇంట్రెస్ట్ లేదు, ఈ కాలేజ్ అయితే ఇంట్రెస్ట్ లేదు, కానీ రౌండ్ 2కి వెళ్ళి ట్రై చేస్తాను. ఆ ట్రై చేయడం కూడా ఇక్కడ ఈ అనే ఆప్షన్ తర్వాత ఎఫ్, జి నాకు ఇంట్రెస్ట్ లేని కాలేజెసే ఉన్నాయి, అది కూడా వస్తే జాయిన్ అవ్వను అనుకుంటున్నాం. అంటే ఇక్కడ ఒక కాలేజ్ అలాట్ అయింది, ఆ కాలేజ్ తర్వాత ఆప్షన్స్ ఇంకా డౌన్లో ఉన్నవి, అవి బెటర్ కాదు, కానీ దీని పైన ఉన్న ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఏ బి సి డి ఇలా ఉన్న ఆప్షన్స్ అన్నీ చాలా బెటర్, ఇందులో సీట్ వస్తే ఓకే నేను వెళ్తాను అనుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలి అంటే మీరు సరెండర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కౌన్సిలింగ్ నుంచి ఎగ్జిట్ అవ్వకుండా ఇక్కడ వచ్చిన సీటు ఇదే కన్ఫర్మ్ చేసుకొని అనవసరంగా రౌండ్ 2లో మళ్ళీ వేరే సీట్ రాకుండా ఉండి లాస్ అవ్వకుండా ఉండాలి ఫీ అమౌంట్ అన్నప్పుడు మీరేం చేయాలంటే ఇక్కడ వచ్చిన సీటు ఇంట్రెస్ట్ లేదు, కానీ పైన ఆప్షన్స్ ఏబిసిడిలో ఏదైనా ఒకటి సీట్ వస్తే నేను కన్ఫర్మ్గా వెళ్తాను అనుకున్నప్పుడు మీరు సరెండర్ అనే ఆప్షన్ క్లిక్ చేశారనుకోండి, మీకు ఇక్కడ వచ్చిన సీటు క్యాన్సిల్ చేస్తారు. నెక్స్ట్ రౌండ్ 2లో మీకు ఓన్లీ దీనిపైన ఆప్షన్స్ మాత్రమే వెరిఫై చేస్తారు. ఏలో వస్తే ఏ, రాలేదు బి చూస్తారు, సి చూస్తారు, డి చూస్తారు. ఇందులో సీట్ వస్తేనేమో సీట్ ఇస్తారు, లేకపోతే నో సీట్ అని ఇస్తారు. అప్పుడు ఏమవుతుంది, మీకు ఓన్లీ ఇంట్రెస్ట్ ఉన్న కాలేజీలో సీట్ వస్తేనేమో జాయిన్ అవుతారు, లేదు ఇందులో ఛాన్స్ లేకపోతే నో సీట్ అని ఇస్తారు. కాబట్టి మీ ఫీ అమౌంట్ మీకు రీఫండ్ వస్తుంది. సో సరెండర్ మీరు సెలెక్ట్ చేసుకోవాలా వద్దా అనేది మీరు ఇచ్చిన చాయిస్ ఫిల్లింగ్లో మీకు వచ్చిన కాలేజ్ అండ్ దానిపైన ఆప్షన్స్ బేస్ చేసుకొని మీరు డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఏ కాలేజ్ అయితే ఏంటి, నాకు కావాల్సిన కాలేజ్ వస్తే చాలు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఫస్ట్ రౌండ్లోనే మీకు వచ్చిన సీటు సెలెక్ట్ చేసేసుకొని దాన్ని కన్ఫర్మ్ చేసుకొని ఫ్లోట్ ఆప్షన్ ఇస్తేనేమో అలా తీసేసుకోవచ్చు. లేదు ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చింది కానీ ఈ సీటు వల్ల నేను రీఫండ్ లాస్ అవ్వకుండా ఉండాలి, రౌండ్ 2లో నాకు కావాల్సిన బెస్ట్ ఆప్షన్స్ ఏవైనా వస్తే చాలు అది తీసుకుంటాను అనుకున్న వాళ్ళు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వెరీ ఇంపార్టెంట్, మీరు ఆల్రెడీ జోసాలో సీట్ వచ్చిన వాళ్ళు, ఎన్ఐటి ట్రిపుల్ ఐటీస్లో సీట్ వచ్చి ఓన్లీ బెటర్మెంట్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళైతే మాత్రం ఈ సరౌండ్ ఆప్షన్కి వెళ్ళకండి. సరెండర్ దానికి ఏమవుతుంది, మీకు వచ్చిన సీటు క్యాన్సిల్ అవుతుంది. రౌండ్ 2లో సీట్ రాలేదనుకోండి, మీరు ఏ సీటు రాకుండా పోతారు. కాబట్టి ఇక్కడ ఇంత డేర్ చేసి సరెండర్ అనే ఆప్షన్ జోసాలో ఆల్రెడీ మంచి కాలేజీలో సీట్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎవరు ఈ ఆప్షన్ చూజ్ చేసుకోవాలంటే రౌండ్ 2లో ఓన్లీ బెస్ట్ వస్తే జాయిన్ అవుతాను వచ్చిన దానికంటే. ఇప్పుడు సపోజ్ మీకు ఎన్ఐటి హమీపూర్ ఉంది, సిఎస్సి. ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ వస్తే ఎవరు వదిలేసుకోరు, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఎన్ఐటి హింపూర్లో సిఎస్సి బ్రాంచ్ ఉంది, ఇక్కడ సీట్ వచ్చింది. దీని తర్వాత గోవా ఉంది, రాయ్పూర్ ఉంది, సిల్చర్ ఉంది, మిగిలిన ఈ త్రిబుల్ ఈ బ్రాంచెస్ ఉన్నాయి. ఇవన్నీ నాకు ఇంట్రెస్ట్ లేదు, కానీ ఎన్ఐటి హమీపూర్ కంటే పైన ఆప్షన్స్ అన్నీ నాకు ఇంట్రెస్ట్ ఉన్నాయి. అలాంటప్పుడు మీరు సరెండర్ అని క్లిక్ చేశారనుకోండి, ఈ సీట్ క్యాన్సిల్ చేస్తారు. దీనిపైన డౌన్లో ఉన్న ఆప్షన్స్ ఏవి కన్సిడర్ చేయరు. ఓన్లీ ఇక్కడ పైన ఉన్న ఆప్షన్స్ 1, 2, 3 ఇలా ఎందులో మీకు సీట్ రావడానికి ఛాన్స్ ఉంటే అది వెరిఫై చేసి మీకు సపోజ్ ఇప్పుడు జలంధర్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉందనుకోండి, జలంధర్ రౌండ్ 2లో అలాట్ చేస్తారు. లేదు జలంధర్ కూడా రావట్లేదు, ఇక్కడ నాగపూర్ ఉంది ఈసీ, ఇది రావడానికి ఛాన్స్ ఉంటే ఇది అలర్ట్ చేస్తారు. అసలు ఏది రాలేదనుకోండి, ఇందులో కంప్లీట్గా అన్ని ఆప్షన్స్ ఏవి రాలేదు అంటే మీకు నో సీట్ అలాటెడ్ అని వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ రౌండ్లో వచ్చిన సీట్ సరెండర్ అని క్లిక్ చేశారు కాబట్టి ఈ సీట్ కూడా మీకు ఉండదు. సో ఇవి మీరు ప్రతి ఒక్కరూ కంప్లీట్గా మీకు వచ్చిన ఆప్షన్స్ బేస్ చేసుకొని, ఆల్రెడీ జోసాలో మంచి కాలేజీలోనే సీట్ వచ్చింది, కావాల్సిన బ్రాంచ్లోనే వచ్చింది, ఓన్లీ బెటర్మెంట్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళైతే మాత్రం ఫ్రీజ్ ఇస్తారా, స్లైడ్ ఇస్తారా, ఫ్లోట్ ఇస్తారా డిసైడ్ చేసుకోండి. ఓన్లీ మాకు ఇప్పటి వరకు సీట్ రాలేదు, లేదు జోసాలో వచ్చిన సీట్ క్యాన్సిల్ చేసుకొని సీసాబ్లో మంచి వస్తే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న వాళ్ళు మాత్రమే ఈ సరెండర్ ఆప్షన్ పైన హోప్స్ పెట్టుకోండి. లేదు ఇంకా రిస్క్ చేయం మేము, మా ఫీ అమౌంట్ రీఫండ్ మిస్ అవ్వకుండా ఉండాలి, కనీసం మాకు రీఫండ్ అయినా రావాలనుకున్న వాళ్ళు విత్డ్రా ఎగ్జిట్ ఆప్షన్స్ పైన సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది CSAB Round 1 తర్వాత మీరు తీసుకోవాల్సిన డిసిషన్స్. Thank you.